పనికి ఆహార పథకం పేరులో నుండి మహాత్మా గాంధీ పేరును తొలగించిన కేంద్ర బీజేపీ ప్రభుత్వం చర్యను నిరసిస్తూ ఈ రోజు సంగారెడ్డి పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో గంజి మైదాన్ గాంధీ విగ్రహం వద్ద దీక్ష కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా TGIIC chairman Nirmala Jaggareddy పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం జాతిపిత మహాత్మా గాంధీ పేరు తొలగించాలని కుట్ర చేస్తున్నారన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం తన జీవితాన్ని ధారపోసిన వ్యక్తి మహాత్ముడు గాంధీని అవమానించిన బీజేపీని ప్రజలు క్షమించరని అన్నారు. దేశ స్వాతంత్ర్యంలో ఒక్క బీజేపీ నాయకుడు పాల్గొనలేదన్నారు. బీజేపీ ప్రభుత్వం గాడ్సే ఆశయాలతో ముందుకు సాగుతుందన్నారు. ఇట్టి కార్యక్రమంలో నియోజకవర్గ కన్వీనర్ ఆంజనేయులు, టీపీసీసీ కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు జార్జ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రఘు గౌడ్, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, బుచ్చిరాములు, కాంగ్రెస్ నాయకులు కోన సంతోష్, బొంగుల రవి, బలరాం, ప్రవీణ్, నరసింహారెడ్డి, నాగరాజు, మహేష్, తాహిర్, కసిరి రాజు, నవాజ్, ఆరిఫ్, బబ్బు తదితరులు పాల్గొన్నారు.
జై జై కాంగ్రెస్.
Congress party! Congress party!
మహాత్మా జాతిపిత గాంధీ యొక్క జాతీయ ఉపాధి హామీ పథకంపై మహాత్మా గాంధీ యొక్క పేరును, తన లోగోను తొలగించిన క్రమంలో భారతీయ జనతా పార్టీ బీజేపీ కక్షపూరితమైన రాజకీయాలు చేసుకుంటూ ఈరోజు జాతిపితకు అవమానం చేసినట్టుగా మరి మహాత్మా గాంధీ దేశం స్వాతంత్రం తీసుకొచ్చిన మహోన్నతమైన వ్యక్తిని తొలగించి భారతదేశం యొక్క ప్రపంచ దేశాలలో ఈరోజు చెప్పుకునే విధంగా మరి అతను స్వాతంత్రం తీసుకొచ్చిన వ్యక్తిని ఈరోజు అవమానపరిచి ప్రపంచంలోనే ఒక భారతదేశాన్ని అవమానపరిచింది చేశారు బీజేపీ ప్రభుత్వం. దానికి నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో నిర్మలా జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో ఈరోజు ఈ నిరసన కార్యక్రమాలు తెలియపరచడానికి మా నాయకుల సమక్షంలో ఈరోజు ఈ నిరసన కార్యక్రమాలు సంగారెడ్డి జిల్లా పక్షాన ఈ నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం.
బిల్లు పాస్ చేసి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం అని పేరు పెట్టి 24 గంటల్లో జయరాం జీ అని మన పేరు పెట్టారు. ఇది పూర్తిగా అసమంజసంగా గుర్తించి దుర్మార్గమైన చర్యగా భావించి మరి ఈరోజు జాతి పద్ధతిని తీసేస్తారు, రేపు పొద్దున అంబేద్కర్ కూడా అవమానపరుస్తారు. దానికి సహించలేదు. ఈ భారతదేశం సెక్యులరిజం, హిందూ, ముస్లిం, మైనార్టీ, క్రైస్తవ్, సిక్కు అందరం కలిసి ఈ భారతదేశం ఏర్పడ్డది. మరి దీనికి అందరం కట్టుబడి ఉండే విధంగా మనం అందరం కలిసిమెలిసి ఉండాలి ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక ప్రణాళిక గుర్తించి అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కూడా వాళ్ళు కాదనుకుంటూ ఎట్లయితే పార్లమెంట్ సభ్యుల్లో మా యొక్క పార్లమెంట్ సభ్యులు ఉన్నారని చెప్పి వాళ్ళు బిల్లు పాస్ చేయించుకున్నారు. కానీ మనుషులలో ముద్ర చెడిపోలేదు. ఇది పూర్తి అవమానంగా భావించి సంగారెడ్డి జిల్లా పక్షాన గంజిమయాల్లో ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నాం.
ఏఐసిసి ఆదేశాల మేరకు, రాష్ట్ర పిసిసి గారి ఆదేశాల మేరకు, ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈరోజు దేశమంతా కూడా మరి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మహాత్మా గాంధీ మాట, మహాత్మా గాంధీ పేరు చరిత్రలో లేకుండా చేయాలనే కుట్రతోటి బీజేపీ పార్టీ మరి ఉపాధి హామీ పథకం పేరు పైన దాన్ని తీసేయాలి, తొలగించాలి అనే ఉద్దేశం అయితే ఉందో బీజేపీ వాళ్ళది, దాన్ని ఉద్దేశించి ఈరోజు సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చేసిన అనంత కిషన్ గారికి, మరి మిగతా mandal president, block president, youth Congress, NSUI, మరి మొన్న మొన్న ఎన్నుకున్న మార్కెట్ చైర్మన్, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు, మరి మైనార్టీ సోదరులు, మహిళా సోదరిమణులు, మరి పేరు పేరున అందరు కూడా నమస్కరిస్తూ, పెద్దలు ఒక మాట చెప్తారు, అన్ని చేసినాడు అడిగిపోయినాడు గుడ్డిమొగుడు వచ్చి ఇంట్లో కూర్చున్నట్లు. ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉండొచ్చు కానీ ఉన్నే తొలగిస్తామని అనడం మరి అది ఎంతవరకు మరి సమంజసమో వాళ్ళ తెలియక వదిలిపెడుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వము ఉన్నది అంటే ప్రజలకు సేవ చేయాలే కానీ ఇప్పటి వరకు ఒక ప్రాజెక్టు కట్టిన ముఖము లేదు, ఒక కంపెనీ, ఒక ఫ్యాక్టరీ తెచ్చిన ముఖము లేదు, ఏమీ చెయ్యలేదు. కానీ మేము ఇది చేస్తాం అది చేసినామని చెప్పినా అది కూడా చెప్పట్లేదు. నాకు తెలిసి చేస్తామని చెప్పేదేమి లేదు. చెడగొట్టడానికే సెంట్రల్ ప్రభుత్వం ఉంది. రాష్ట్రంలో మరి మాకు తెలిసినంత వరకు ఇక్కడ మా పక్కనే ఓడే ఫ్యాక్టరీ ఉంది. ఎవరు తీసుకొచ్చిండ్రో అడగమనండి, వాళ్ళే రండి, లేకపోతే ఇక్కడే కూర్చొని చర్చించుకుందాం. చర్చలో కూర్చొని ఇక్కడ మాట్లాడదాం. మీరు మీ 12 సంవత్సరాల పరిపాలన మీరేమి చేసిండ్రు? స్వతంత్రం రాకముందు నుంచి పోరాటం చేసి ప్రజల కోసం ప్రజల మధ్యలో ఉంటూ మరి గరీబ్ హఠా అని చెప్పి మరి ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేస్తూ మరి దేశ రక్షణ కోసం కూడా ప్రాణాలు అర్పించిన కుటుంబాలని మీరు ఇట్లా చేస్తున్నారంటే చూపెట్టండి. ఎవరో ఏ ఒక్కరికైనా ఇంత చుక్క రక్తం ఇచ్చిండ్రా దేశం కోసం బీజేపీ పార్టీలో ఉన్న నాయకులు కానీ, మరి అధికారంలో ఉన్న ఎప్పుడున్నా మరి అమిత్ షా కానీ మోడీ గారు కానీ ఏం చేసిండ్రయ్యా వాళ్ళంటే ఆదాని అంబానీలకు పెద్దగా చేసిండ్రు తప్ప ప్రజలకు చేసింది ఒరిగింది అయితే ఇప్పటి వరకు ఏమీ లేదనేది ప్రజలందరూ తెలుసు. మేము చెప్పడం కాదు, కాంగ్రెస్ పార్టీ అసలు మేము ఎవ్వరి కూడా జోలికి పోతే మేము ప్రజల పాలన చేస్తున్నాం తప్ప ఎవరిని కూడా కించపరుస్తలేదు, ఎవరిని కూడా ఏది ఉన్నా కానీ మా సిస్టంలోనే ఆ రోజు చేసిన మహాత్మా గాంధీ గారు ఎలాంటి పద్ధతితో అహింస మార్గంతో మరి ఎట్లా తీసుకొచ్చి వారిలోనే ఆయన స్ఫూర్తిగా తీసుకుంటూ ఈ రోజు కూడా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు రాష్ట్రానికి వస్తే ముఖ్యమంత్రి, పిసిసి మంత్రులందరూ కూడా ఈరోజు మరి చేసే పనులను చూసి కూడా ఓర్వలేక, వాళ్ళేమో చేత కాదు చెయ్యరు, కానీ చేసినవి కూడా ఓర్వలేక ప్రజల్లో వాళ్ళ పేరు ఎట్లా ఇల్లు పెట్టుకోవాలి, మా పార్టీ ఉన్నది అని ఉనికిని కాపాడుకోవడానికి ఇలాంటి పనులే చేస్తున్నారు తప్ప ప్రజలకు చేసేది మాత్రం లేదు అనేది మేము కాంగ్రెస్ పార్టీ నుంచి కరాఖండిగా చెప్తున్నాం. ఇక ముందు కూడా అలాంటి ఏవి వచ్చినా కానీ ఊరుకునేది లేదు. దేశంలో మరి ఈ రోజు ఇంకా కూడా ఇంత ఇదిగా ఉంది. మన రాష్ట్ర అన్ని రాష్ట్రాలు కూడా చూస్తున్నాయి బీజేపీ ఏం చేస్తుందో. మరి వచ్చే కాలంలో ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వము Mahatma Gandhi National Rural Employment Guarantee Act అని 2004 సంవత్సరంలో యూపీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఊర్లల్లో పనిలేని వారికి ఉపాధి హామీ కింద 100 రోజులు పనిదినాలు, గ్యారంటీ పనిదినాల కోసము ఏదైతే చట్టం చేసిందో, ఈ జాతి పిత అయినటువంటి మహాత్మా గాంధీ గారి పేరు ఆ స్కీమ్కు పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు ఆ స్కీమ్కు మహాత్మా గాంధీ గారి పేరుంటే వచ్చిన నష్టం ఏందో ఈ బీజేపీ నాయకులు ప్రజలకు చెప్పాలి. వాళ్ళు ఎందుకు ఈ పేరు మార్చడం వల్ల రాక్షసానందం పొందాలనుకుంటారో ప్రజలకు చెప్పాలి. మహాత్మా గాంధీ గారు దేశ స్వాతంత్రం కోసం సర్వం త్యాగం చేసి జాతి పిత అయినటువంటి వ్యక్తి. మరి ఆయన పేరు తీసేయాలన్న ఉద్దేశంతో వీళ్ళు ఏదైతే కుట్రలు చేస్తున్నారో ప్రజలందరూ కూడా గమనించాలి. ఇది ఒక విషపూరితమైనటువంటి రాక్షసానందం పొందుతున్న బీజేపీ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పాలని సందర్భంగా తెలియజేస్తూ సంగారెడ్డి పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు గంజి మైదాన్ మహాత్మా గాంధీ స్టాచ్యూ దగ్గర మేమందరం కూడా ఆ పేరు మార్పుకు నిరసనగా మేము ఇక్కడ దీక్షా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా TGIIC చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారు, డిసిసి అధ్యక్షులు, వారి ఆధ్వర్యంలో ఇక్కడ అందరం కూడా దీక్షలో కూర్చోవడం జరిగింది. ఈ మహాత్మా గాంధీ గారి పేరు మార్చడం అనేది చాలా హేయమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనికోసం మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఏఐసిసి, పిసిసి ఏ పిలుపిచ్చినా కూడా ఆ పిలుపులో పోరాటం చేయడానికి మేము ముందుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం.